Hello everyone, ఈరోజు వీడియోలో నేను గోంగూర పులిహోరను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీనికోసం రైస్ అయితే ఉడికించి పెట్టాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసాను. ఇది హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరను అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 3 కట్టల గోంగూరను అయితే తీసుకొని ఆకునైతే ఒలిచేసి వాటర్లో శుభ్రంగా అయితే కడిగేసి ఆ తర్వాత ప్యాన్లో అయితే వేసాను. ఇది బాగా మెత్తగా అయితే మగ్గించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గిస్తున్నాను. మొత్తం గోంగూరని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అయితే మగ్గిస్తున్నాను. మీరు తీసుకున్న గోంగూరలో వాటర్ తక్కువగా ఉండి ఎండిపోయినట్లుగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. నేను తీసుకున్న గోంగూర ఫ్రెష్గానే ఉంది కాబట్టి వాటర్ అయితే ఏమీ యాడ్ చేయకుండా మగ్గించేస్తున్నాను. ఇలాగ మొత్తం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేద్దాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే అయితే మిక్సీ పట్టుకుందాము. ఇలా పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుందాము.
దీనిలోకి
ఇది హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను కూడా యాడ్ చేసుకునేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు నేను కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వలన గోంగూర పులిహోర టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేశాను. ఆ తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొద్దిగా పోపు గింజల్ని కూడా యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే శనగపప్పు, మినప్పప్పు, అలాగే 4 కట్ చేసుకున్న వెల్లుల్లిని, ఇంకా 3 ఎండుమిర్చిని యాడ్ చేశాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ గోంగూరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, ఇంకా కారంని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మరో 5 మినిట్స్ వరకు అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికిస్తున్నాను. మనకి ఇలాగా గోంగూర నుండి ఆయిల్ అయితే సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలని, జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు దీని అంతటినీ అయితే మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకునేసి పక్కన డీస్లోకి అయితే అన్నంని తీసి పెట్టాను. దానిలోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ అన్నం మొత్తాన్ని అయితే గోంగూర మొత్తం బాగా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న గోంగూర రైస్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా సరే మనం మార్నింగ్ ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఈ గోంగూర పులిహోర వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.